ఫ్రెండ్స్, మనం ఈరోజు యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి ఈ యొక్క అల్లం పచ్చడి ఇంట్లో ఎలా చేసుకోవచ్చు ఏంటో చూసేద్దామా. మీలో ఎంతమందికి ఇష్టం అల్లం పచ్చడి? కమెంట్ సెక్షన్ చెప్పడం అసలు మర్చిపోవద్దు. దీన్ని మనం అన్నంతో కానీ దోశతో కానీ ఇడ్లీతో కానీ వడతో దేంతో తిన్నా బాగుంటుంది. గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. ఈరోజైతే నేను మా హస్బెండ్కి ఇష్టమైనటువంటి అల్లం పచ్చడి నిల్వ పచ్చడి చేస్తున్నాను. అల్లం నిల్వ పచ్చడి ఈజీగా అలా చేసుకోవచ్చు ఏంటో పక్కా కొలతలతో చూపిద్దాం అనుకుంటున్నాను. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. పావు కేజీ అల్లం తీసుకొచ్చాను. దానికి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అల్లం నీట్గా పైన ఉన్న పొట్టు తీసేసి నీట్గా కడిగేసి ఆరబెట్టుకున్నాను. ఒక రెండు గంటలు అవుతుంది. వెల్లుల్లి కూడా పొట్టు ఇప్పుడే తీసేసుకున్నాను. ఇంకా అఖిల్ని స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చే లోపల అల్లం పచ్చడి చేసేసుకుందాము. పాపం తను ఎప్పుడు నాకు దస్ సారీ దసరా కాదు వినాయక చవితి అప్పటిని అడుగుతున్నారు. వినాయక చవితి టైంలో తను చెన్నైకి వెళ్ళారు కదా, అప్పటికి అయిపోయింది అనమాట. ఇంకా తను లేరు కదా అని చేయలే. ఇంకా అప్పటిని ప్రతిసారి చేయాలి చేయాలి కూడా అది ఎట్లా ఎక్స్టెండ్ అవుతూ వస్తుంది. అందుకని నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు మర్చిపోకుండా మరి అల్లం తీసుకొచ్చేసి అల్లం పచ్చడి అయితే చేస్తున్నాను. నేను నా స్టైల్ ఎలా చేస్తాను ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి. కోసం పావు కేజీ అల్లం తీసుకొని దాన్ని మంచి నీట్గా కడిగేసుకొని పొట్టంతా తీసేసుకున్నాను అనుకోండి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందాం. దీనికి ఉన్నటువంటి పదన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనము వెల్లుల్లి కూడా తీసుకున్నాం కదా, ఆ యొక్క వెల్లుల్లి కూడా వేసుకున్నాం. పావు కేజీకి ఇవి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అవుతాయి అనుకుంటే పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇలా దీంట్లో ఉన్నటువంటి వాటర్ పోయి ఈ యొక్క బుడగలు తగ్గిపోయేంత వరకు చిన్న మంట పైన పెట్టేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో వాటర్ ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇవి వేగే లోపల మనము బెల్లం తీసుకుందాం. ఇక్కడ నేను పావు కేజీ అల్లం తీసుకున్నాను కదా, పావు కేజీ బెల్లం తీసుకుందాము. రిమైనింగ్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేటువంటి వెల్లుల్లి ఉంది కదా, దాన్ని స్కిప్ చేసి అల్లం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంత క్వాంటిటీలో బెల్లం అయితే తీసుకుని సన్న ముక్కలు కట్ చేసుకుందాము. ఇవి వేగుతూ ఉన్నాయి మంచిగా. దీంట్లో ఉన్నటువంటి వాటర్ మంచిగా పోయేంత వరకు ఇంకొక రెండు నుండి మూడు నిమిషాలు ఉంచేసుకొని ఇవి పక్కన పెట్టేసుకొని మనం వెల్లుల్లి వేసుకుందాము. బెల్లం ఆల్రెడీ పావు కేజీ బెల్లం కట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇలా బాటమ్ మనకి కాపర్ బాటమ్ వస్తాయి చూడండి, నల్లగా అయిపోతాయి కదా, అవి ఇలా మంచి తెలతెల మెరవాలంటే నేనైతే మనము నిమ్మకాయ రసాన్ని పిండుకుంటాం కదా, వచ్చిన తొనలు ఉంటాయి కదా, దానికి కొంచెం ఉప్పు, తర్వాత సబ్బు, గిన్నెలు తోమి సబ్బు ఇవి పెట్టేసి తోమని ఎంత మంచిగా తెల్లగా సారీ మంచి మెరుస్తూ ఉంది కదా. దీంట్లో మనము కట్ చేసుకున్న బెల్లం ఉంది కదా, ఈ యొక్క బెల్లం వేసేసుకుందాము.
ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి చేతి నిండా గాజులు వేసుకోవడం ఇష్టము? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. నాకైతే చాలా ఇష్టము. మా చిన్న నిన్న నేను థ్రెడ్ బ్యాంగిల్స్ మా చిన్న ఫంక్షన్ రోజు వేసుకున్నాను కదా, అమ్మ నువ్వు ఈ బ్యాంగిల్స్ ఎందుకు వేసుకున్నావు, ఎప్పుడు రోజు చేతి నిండా వేసుకుంటావు కదా గాజులు, అలా వేసుకుంటే బాగుండేది కదా అన్నాను. పిల్లలు అంత అబ్జర్వ్ చేస్తారా అనిపించింది. ఇంకోండి, ఇవి సరిపోతుంది, తీసేద్దాము. ఇలా ఆయిల్లోకి వెళ్ళి తీసేసి ఇంకా దీంట్లోనే తాలింపు వేసేసుకుందాము. ఒకవేళ ఆయిల్ ఎక్కువ ఏమన్నా అనిపిస్తే తీసేద్దాం, పక్కకు పెట్టేద్దాము. ఇలా అన్నీ తీసేద్దాము. తర్వాత వచ్చేసి ఈ యొక్క బెల్లం దీంట్లో వేసుకున్నాం కదా, ఇది నానేంత వరకు ఉంటే చాలు, వాటర్ ఎక్కువ అవసరం లేదు. దాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని మంచిగా కరగనిద్దాం. ఆ లోపల ఇవి తీసేస్తాను. ఇదిగోండి, అల్లం ముక్కలు తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందాము, ఎల్లిపాయలు. అల్లం వేసేసాను, ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుందాం. వీటిని కొంచెం సేపు ఉంచుకుందాం. వెల్లుల్లి కూడా మంచిగా వేగుతూ ఉన్నాయి. బెల్లంలో వాటర్ వేసాం కదా, ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, అంటే కింద అడగంటుతుంది. ఇంకోండి, ఇంకొక రెండు నిమిషాలు ఉంచేసి తీసేద్దాం. నేనైతే మంట చిన్న మంటలో పెట్టేసి వేయించుకుంటున్నాను. పెద్ద మంట పెట్టినాం అనుకోని టప్ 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 వేగేస్తాయి పైకి. ఇంకోండి, అక్కడక్కడ పొట్టు ఉన్నట్టుంది, అది ఇలా మనం వేడి నూనెలో వేయగానే మొత్తం అంతా వదిలిపోయింది. ఇంకోండి, సరిపోతుంది. వీటిని కూడా తీసేసి దీంట్లోకి వేసేసుకొని చల్లారనిద్దాం. ఇదిగోండి, వీటన్నింటిని ఇలా చల్లార పెట్టేసుకుంటున్నాను. దీంట్లో ఆయిల్ ఎక్కువగా ఉంది, అంత అవసరం లేదు మనకు అల్లం పచ్చడికి, ఆ కొంచెం కూడా ఎక్కువ అవుతుంది. ఇదిగోండి, ఈ యొక్క బెల్లం మంచిగా కరిగిపోతుంది. ఇది కరిగి కొంచెం ఇలా బుడగలు రావడం స్టార్ట్ అవ్వాలి, అంతైతే సరిపోతుంది. దీన్ని మంచిగా కరగనిద్దాం. ఇదిగోండి, ఇలా నురుగు వస్తుంది కదా, ఇంకా చాలు, స్టవ్ బంద్ చేసుకుందాం. ఇది ఇంకొంచెం చల్లగా కావాలి, కొంచెం వేడిగా ఉంది. ఇదిగోండి, ఇలా ఉండాలి మనకి. అంత వేసాక ఒకవేళ కొంచెం లూజ్గా అనిపిస్తుంది అనుకోండి, తాలింపులో వేసినప్పుడు ఇంకాసేపు ఉంచుకుంటే అయిపోతుంది. అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు రెండింటిని కలిపేసి మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఈ యొక్క ప్లేట్లో ఎక్సెస్ ఆయిల్ వచ్చింది కదా, దాన్ని ఈ యొక్క బెల్లం దాంట్లో మార్చేసుకుంటున్నాను. దంగట్లేదు.
సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంత సాల్ట్ సరిపోతుంది. ఆల్రెడీ మన కారంలో ఉప్పు ఉంటాను కదా, ఆల్రెడీ మనం తాలింపు అవన్నీ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, దాంట్లోనే అనమాట. ఆయిల్ వేడైంది, ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఇవి చిటపట్లు ఆడుతున్నప్పుడు కొన్ని ఎండు మిరప గింజలు ఉంటాయి కదా, మిరపకాయ గింజలు, అవి నాకు ఇష్టం అనమాట. పచ్చడిలో కానీ చారులలో సూపర్ ఉంటుంది టేస్ట్. తింటా ఉంటే మనకి పంట కిందకి వస్తే <clears throat> నా యొక్క టేస్ట్ బాగుంటుంది. మీరు ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్ చెప్పండి. తర్వాత దీన్ని వేసుకుని మరొక రెండు నిమిషాలు తాలింపులో ఫ్రై చేసుకుందాం. కమ్మటి వాసన వస్తుంది అసలు. ఇంకా ఉన్నది ఇదంతా దాంట్లోకి మార్చేస్తాను. ఇదిగోండి, ఇది వేగుతూ ఉంది. పసుపు వేసుకుందాము. ఈ యొక్క పసుపు మంచిగా ఈ యొక్క దీంట్లో మిక్స్ అయ్యేలాగా. తర్వాత ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, కారం వేసుకుందాము. కారంలో ఆల్రెడీ సాల్ట్ ఉంది, ఒకవేళ తర్వాత చూసుకుని సాల్ట్ తక్కువ ఉంటే వేసుకుందాము. ఒక రెండు నిమిషాల తర్వాత కారం వేసుకుందాం. కారము సరిపోతుంది. దీన్ని ఒక్క నిమిషం మిక్స్ చేసేసుకొని తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నటువంటిది ఉంది కదా, ఇది బెల్లం పాకం, దీన్ని దీంట్లో మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కొంచెం ఈవెన్గా మిక్స్ అయ్యేలా చూద్దాం. తర్వాత జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుందాం. పచ్చడి అంటేనే జీలకర్ర మెంతుల పౌడర్ బాగుంటుంది కదా. ఇదంతా మంచి మిక్స్ చేసుకుందాం. స్టవ్ బంద్ చేద్దాం. ఇదిగోండి, జీలకర్ర మెంతుల పౌడర్ వేసేసుకుందాం. ఇది చల్లారినాక గ్లాస్ బాటిల్కి మార్చుకుందాము. ఆ లోపల నేను స్టీల్ గిన్నెలకు మార్చేస్తాను.
ఎందుకంటే అలానే మనకి ఐరన్ కడాయిలో ఉందనుకోండి, ఇది కొంచెం మనకి చిలుం చిలుం స్మెల్ వస్తుంది. ఏదైనా వండగానే వేడి మీద ఉన్నప్పుడు స్టవ్ బంద్ చేయగానే స్టీల్ గిన్నెలకు మార్చేసుకోవాలి. చల్లారిన తర్వాత గ్లాస్ బాటిలకు మార్చుతాను. ఒకవేళ సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే, కారం అయితే సరిపోతుంది, ఒకవేళ సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే మార్చేస్తాను. చూడండి ఎంత బాగుందో. మీలో ఎంతమందికి ఇష్టం అల్లం పచ్చడి? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు.